ఆ గ్రామంలో 150 కుటుంబాలు కులవృత్తిని నమ్ముకుని జీవనం సాగిస్తున్నారు. వినాయక చవితి వచ్చిందంటే మట్టి వినాయక విగ్రహాలు తయారు చేయటం ప్రధాన జీవనోపాధి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ భూతం వచ్చి వారి జీవితాన్ని పాతాళంలోకి తొక్కేస్తుంది. జనాలు మట్టి విగ్రహాల పట్ల ఆసక్తి చూపటం లేదు. దీంతో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి విగ్రహాలే ముద్దు అంటూ ప్రజలను ఆలోచింపచేస్తున్నారు తయారీదారులు. ఎన్ని అవరోధాలు ఎదురైనా వాళ్ళు మాత్రం మట్టి విగ్రహాలు తయారు చేస్తూనే ఉన్నారు. ఇంతకీ ఆ గ్రామం ఎక్కడ ఉంది? ఏ జిల్లాలో ఉంది? తరతరాలుగా మట్టి విగ్రహాలు తయారు చేస్తున్న ఆ గ్రామంపై Prime9 News ప్రత్యేక కథనం.
కడప జిల్లాలో ఆ పేరు చెబితే మట్టి విగ్రహాలకు, మట్టి పాత్రలకు పెట్టింది పేరు. ఆ ఊరే పాలెంపల్లి. కాలక్రమేణీ కడప మున్సిపల్ కార్పొరేషన్లో కలిసిపోయింది. అయినా ఇప్పటికీ అక్కడ పల్లె వాతావరణమే ఉట్టిపడుతుంది. ఆ గ్రామంలో ఎక్కువ భాగం జనాభా కులవృత్తినే నమ్ముకుని జీవనం సాగిస్తున్నారు. మట్టి కుండలు తయారు చేయడం వారి ప్రధాన జీవనోపాధి. వీటితో పాటు వినాయక చవితి వచ్చిందంటే మట్టి విగ్రహాలు తయారు చేయడంలో వారే ముందుంటారు. పండుగకి నెల రోజుల ముందు నుంచి మట్టి విగ్రహాలు తయారు చేయడంలో కుటుంబమంతా తలమునకలవుతారు. పర్యావరణానికి మేలు చేసే మట్టి విగ్రహాలు తయారీని వీరు పెద్ద ఎత్తున చేపడతారు. ప్రతి కుటుంబం 2000 మట్టి విగ్రహాలు తయారు చేసి విక్రయిస్తుంటారు.
మట్టి విగ్రహాలు తయారు చేస్తాము మేము. మా నాయన తరం నుండి మేము మా అబ్బోళ్ళు అందరూ చేస్తున్నాము మట్టి విగ్రహాలే. కానీ పిఓపి వచ్చినప్పటి నుండి మట్టి విగ్రహాలకు వ్యాపారం తగ్గిపోయింది. పిఓపి బంద్ చేయాలని కోరుకుంటున్నాం మేము. ముఖ్యమంత్రిని కానీ పవన్ కళ్యాణ్ కానీ కోరుకుంటున్నాము మేము. మాకు ఆర్డర్ రావడం ఒక 500 1000 అట్లా వస్తుంటాయి. అందుకనే మేము ఎక్కువ రావు. మేము 200 300 అమ్ముతాము.
మేము పుట్టినాలంటే మట్టి పని చేసుకుంటున్నాము. ఇంక నువ్వు ఎన్ని ఏళ్ళు అని కూడా కాదు, మట్టి మాకేం భూమి పుట్ట ఒక్కటి ఏం లేదు. మాకు మట్టి దొరకడం లేదే.
అసలు
ఏందో ఇల్లు మట్టి ఎర్రమట్టి దొరకదు పట్టుకుంటాండ్రు అని మాకు మట్టి చాలా రేటు చెప్తాండ్రు. 4000, 3500, 4000 అని ఒక్కొక్కరు ఎట్టంటే అట్టా తోలుతాండ్రు. మట్టి చాలా ప్రాబ్లం అయినా మట్టి మాత్రము ఇబ్బందే చాలానే కదా నైనా. పగిళ్ళు రావంటాండ్రు, నీళ్ళల్లో మంచిది కాదంటాండ్రు. ఇప్పుడు పసులైనా తాగకూడదు కదా.
అవును,
మరి అట్టన్నీ ప్రాబ్లమే అని చెప్తున్నాము.
కాబట్టి అది వాడకూడదు అంటారు.
వాడకూడదనే చెప్తాండము. వాళ్ళు వాడేదానికి ఎవరు అయ్యే బాగా కొంటాండ్రు నైనా. మనం ఇన్ని చెప్పినా కొనుక్కోవడం లేదే, మట్టే కొనాల.
దశాబ్దాలుగా ఇదే వృత్తిని నమ్ముకొని జీవనం సాగిస్తున్నా ప్రభుత్వం నుంచి ఏమాత్రం ప్రోత్సాహం లేదంటున్నారు తయారీదారులు. కరోనా కారణంగా 2-3 సంవత్సరాలు పూర్తిగా వ్యాపారం పడిపోయిందని, గతేడాది కాస్త కూస్తు విగ్రహాలు అమ్ముడు పోయాయని ఈ ఏడాది మాత్రం ఇంతవరకు ఒక్క ఆర్డర్ కూడా రాలేదంటున్నారు. ఇక్కడ తయారు చేసే మట్టి విగ్రహాలకు ఇతర రాష్ట్రాల నుంచి ఆర్డర్లు వచ్చేవి. ఈ ఏడాది పెద్దగా ఆర్డర్లు రాలేదు. ప్రజలకు ఆకర్షణీయంగా కనిపించే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారని, మట్టి విగ్రహాల వైపు కన్నెత్తి చూడడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంటిలో పండుగ చేసుకోవాలని భావిస్తున్న కొంతమంది మాత్రమే మట్టి విగ్రహాల వైపు మొగ్గు చూపుతున్నారని అంటున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాల వల్ల పర్యావరణం, నీరు, గాలి కలుషితమవుతుందని, మట్టి విగ్రహాలు నీటిలో వెంటనే కరిగి పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించవని ఈ దిశగా ప్రజలు ఆలోచించాలని వారు కోరుతున్నారు.
మట్టితో చాలా ఇబ్బంది ఉంది. ఎవరు ఇంతవరకు సాయం చేయలేదు. ఇప్పుడు మట్టి గురించి ఏదన్నా సాయం చేయాలి. అందుకు మట్టితో ఇబ్బందులు పడుతూ ఉన్నాము. టిప్పు వచ్చేసి 3500తో తీసుకుంటున్నారు. కానీ మట్టి చిక్కలేదు అని ఒక బొమ్మలకు కానీ ఒక కుండలకు కానీ దానికి మట్టితో మాకు అవసరము. ఆ మట్టి లేక ఇబ్బంది పడుతున్నాము.
మట్టి విగ్రహాలు వాడితే ఏమి హానికరం కాదు. ఈ ప్లాస్టర్ బొమ్మలు అందుకు వాడినారంటే ఆరోగ్య పాలు పిల్లోళ్ళకు అందుకు అవి ఏ నీళ్ళు తాగనందుకు వస్తాయి, అవి ఇబ్బంది అయిపోతుంది. అందుకు మట్టి విగ్రహాలే వాడండి. చేపలు అన్నీ నీళ్ళల్లో ఉండేటన్ని క్రిములు అందుకు చనిపోతాయి.
అయితే ఎకో ఫ్రెండ్లీపై ప్రభుత్వాలు మాట్లాడుతుంటాయి, కానీ ఆచరణలోకి వచ్చేసరికి ఆ మాటలు నీటి మీద రాతలు మాదిరిగానే ఉంటాయని చెప్పొచ్చు. ప్రభుత్వాలు ఎకో ఫ్రెండ్లీ వాతావరణంపై అప్పుడప్పుడు 1-2 సార్లు పండుగ ముందు అవగాహన కార్యక్రమాలు నిర్వహించినా ఆ దిశగా పెద్దగా ప్రయత్నాలు మాత్రం చేయడం లేదు. మట్టి విగ్రహాల తయారీదారులకు ప్రోత్సాహం లభించడం లేదు. కాగా మట్టి విగ్రహాల తయారీకి అవసరమైన మట్టి విషయంలోనూ ఆటంకాలు ఎదురవుతున్నాయి. మట్టి తరలింపును అడ్డుకొని కేసులు నమోదు చేస్తున్నారు అధికారులు. మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి తయారీదారులకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. విధి లేని పరిస్థితుల్లో ఎక్కువ రేట్లకు పెట్టి మట్టి తెచ్చుకుంటున్నామని తయారీదారులు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం, అధికారులు స్పందించి తమకు ప్రోత్సాహం అందించాలని కోరుతున్నారు.